బీసీలకు రిజర్వేషన్ చాలా ముఖ్యం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సిందే మనము ఈ చేంజ్ మన మన తీసుకురావాల్సిందే అంతే నేను చెప్పాల్సింది మీకు రోజు తెలుస్తుంది మీరు అర్థం చేసుకోవాలి బీసీ వాళ్ళకి ఇవ్వాల్సిందే యువతలో ఎలాంటి మార్పు రిజర్వేషన్ మనము ఇలాంటి రిజర్వేషన్ గాని మన లోకల్ బాడీ లోకల్ బాడీస్ కి తీసుకువస్తే చాలా లాభాలు జరుగుతాయి చాలా మంది వర్క్ ఫోర్స్ కి రాగలుగుతారు చాలా ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది మనము గ్రౌండ్ అప్ నుంచి అందుకే రిజర్వేషన్ చాలా ముఖ్యం చేంజ్ అందరూ దయచేసి స్పందించండి ఆమరణ చేయండి ఇప్పటికే ఒకవైపు మీ అమ్మగారు కవిత నిరసన చేస్తున్నారు అందరిలో చైతన్యం తీసుకొస్తున్నామని చెప్తున్నారు మీరు పాల్గొనడం ఎలా అనిపిస్తుంది ఈ బీసీలకు మనం తీసుకురావాల్సిన చేంజ్ మా అమ్మ చేసిన ఫైట్ ఒక్కటి సరిపోదు మన అందరము ప్రతి ఇంట్లల్లో ప్రతి వాళ్ళు అర్థం చేసుకొని బయటికి వచ్చి ఈ బిల్ కోసం రావాల్సిందే మనమే ఫ్యూచర్ మనమే చేంజ్ తీసుకురావాలి అర్థం చేసుకోండి జై తెలంగాణ జై బీసీ